Praise the Lord. దేవునికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనము, నీ పిల్లలను నేనే రక్షించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించి పిల్లలను దయచేస్తాడు. అయితే ఈ భయంకరమైన ప్రపంచంలో వారిని సంరక్షించాలంటే తల్లిదండ్రులుగా ఎంతో కష్టపడవలసి ఉంటుంది. అయినప్పటికీ రోజువారీ ప్రమాదాల నుండి కొత్త కొత్త జబ్బులు రాకుండా మన పిల్లలను, వారి ప్రాణములను కాపాడుట ఎంతో అసాధ్యము. ఇది మనం ఖచ్చితంగా ఒప్పుకొనవలసిందే, అవును కదా? ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రేమ గల పరలోకపు తండ్రి ఎంతో గొప్ప వాగ్దానము చేస్తున్నాడు. ప్రియమైన నా బిడ్డ, ఇక నీ పిల్లలను గురించి నీవు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏ ప్రమాదం కానీ రోగం కానీ వచ్చినా నేనే వారిని కాపాడి రక్షిస్తాను. ఆ భారము నా మీద వేయమని నీ పరలోకపు తండ్రి వాగ్దానం చేస్తున్నాడు. మీరు ప్రేమగల తల్లిగా తండ్రిగా ఆ పరమ తండ్రి పాదం మీదకు వచ్చినప్పుడు, నీ బిడ్డలను ఆయనకు సమర్పించినప్పుడు, నీ బిడ్డల నిమిత్తము ప్రార్థించి మొరపెట్టినప్పుడు మీ బిడ్డలను ఆయన తన కరుణగల హస్తాలతో సంరక్షించి దీవించి గొప్ప ఆశీర్వాదంగా దేవుడి ప్రపంచంలో చేస్తాడు. ఇటు వాగ్దానం పొందుటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. నీ పిల్లలను నేనే రక్షించెదను. ప్రభువా, రక్షించేవాడు మీరే తండ్రి. కొనుకక నిద్రపోక కనుపాప వలె తండ్రి బిడ్డలను, మా కుటుంబాలను తండ్రి ప్రేమించి సంరక్షించే దేవా, మీకెంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాలం ఈ వాగ్దానము మా జీవితంలో, మా బిడ్డల జీవితంలో ప్రభా మీరు నెరవేరుస్తున్నారయ్యా. మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరిని ప్రభా మీరు దీవించి సంరక్షించి వారి బిడ్డలను, వారి సంతానాలను ప్రభా అధికంగా మీరు దీవించి సంరక్షించమని వేడుకొంచున్నాం. ప్రభువా, ఈ దినమంతటి కావలసిన కృప, కాపుదల, శక్తి, నడిపింపు బిడ్డలకు మీరే దయచేయమని వేడుకొంచున్నాం. ప్రభువా, మీకెంతో స్తోత్రం చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి సమర్పిస్తూ యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ, turkayamjal, Hyderabad.